ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఓట్స్తో మంచి దోశ రెసిపీ అయితే చేశాను. రోజు ఓట్స్ తింటే నిజంగానే weight loss అవుతామా చెప్పండి. నేనైతే ఈరోజు ఓట్స్ దోశ కోసం ఒక బౌల్లో ఒక కప్పు ఓట్స్, ఒక కప్పు వాటర్ వేసి ఒక పది నిమిషాలు సోక్ చేసుకున్నాను. తర్వాత మిక్సీ జార్లో అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి, అలాగే కొంచెం సాల్ట్, మనం నానబెట్టుకున్న ఓట్స్ని కూడా వేసి మొత్తం కలిపి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని మనం దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని దోశల్లో వేసుకోవాలి. ఇది ఇన్స్టెంట్ దోశ, ఇందులో సోడా ఏమీ వేయక్కర్లేదు. అలాగే పులి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే వేసుకోవచ్చు. వేడిగా ఉన్న దోశ పెనం మీద కొంచెం ఆయిల్ వేసి ఇలా ఆనియన్తో స్ప్రెడ్ చేసి దోశల్లో వేసుకోవడమే. కొంచెం వేసేటప్పుడు ఫ్లేమ్ తగ్గించి వేసుకోవాలి. తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా టర్న్ చేసుకోవాలి. సాఫ్ట్గా ఈ దోశల టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. దీని కాంబినేషన్గా నేను క్యాబేజీ పచ్చడి అయితే చేసుకున్నాను. ఓట్స్ అనేవి కార్బోహైడ్రేట్స్, ఫైబర్తో ఉంటాయి కాబట్టి కొంచెం హెల్దీ ఆప్షన్. అంతేకాని మనం ఓట్స్ తిన్నంత మాత్రాన అయితే weight loss అయిపోము. కానీ ఇదైతే healthy breakfast అనమాట. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.